హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothi's kitchen. ఈరోజు వీడియోలో తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి జుట్టు నల్లబడడానికి ఒక హెయిర్ ప్యాక్ని మీకు తయారు చేసి చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుందన్నమాట. ఈ ప్యాక్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మగవాళ్ళైనా పెట్టుకోవచ్చు, అలాగే ఆడవాళ్ళైనా సరే పెట్టుకోవచ్చు. తెల్ల జుట్టు ఉన్నవాళ్ళు వీడియో మీరు స్కిప్ చేస్తే మీకు అర్థమవుదన్నమాట, అందుకే నేను ముందుగా చెప్తున్నాను. చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి ప్యాక్. మంచి బ్లాక్ కలర్ అయితే వస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ మీకు ఉండవు. కలుపుకునే విధానం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మీకు నేను హెయిర్ బిఫోర్ ఆఫ్టర్ కూడా మీకు చూపిస్తున్నానండి. పెట్టక ముందు ప్యాక్, పెట్టక ముందు ప్యాక్ పెట్టిన తర్వాత కూడా మీకు నేను చూపిస్తున్నాను. అసలు మీకు ఈ ప్యాక్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా సరే చిన్నపిల్లల లాంటి వాళ్ళకి తెల్ల జుట్టు వచ్చేస్తూ ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ ప్యాక్ని పెట్టొచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చక్కగా వాళ్ళకి కూడా జుట్టు అనేది నల్లబడుతుందన్నమాట. పెట్టుకుని కనీసం ప్యాక్ ఒక 2 అవర్స్ అయినా ఉండాలి, అప్పుడే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల Henna remedies ఉన్నాయి, అలాగే హెయిర్ ఆయిల్ ఉంది. నెక్స్ట్ రెసిపీస్ కూడా చాలా రకాలు ఉన్నాయండి. నాన్ వెజ్ రెసిపీస్, అట్లాగే sweet recipes, easy breakfast recipes, weight loss tips చాలా రకాలైతే ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఛానల్లోకి వెళ్ళి అవి కూడా చూడండి. ఇక్కడ ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోండి. ఇందులో చిన్న గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో గోరింటాకుని శుభ్రంగా కడిగేసుకుని యాడ్ చేసేసుకోండి. హెన్నా పౌడర్ వేసుకుంటే జుట్టు ఎరుపు వచ్చేస్తుందండి. మనం ఇలా గోరింటాకు వేసుకున్నట్లయితే ఎరుపు రాకుండా మనకి సమానమైన బ్లాక్ కలర్ అనేది వస్తుంది అనమాట. గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ వాటర్ మరుగుతుంది చూడండి. ఇందులో నేను ఉసిరికాయ పొడి మీకు చూపించాను. ఉసిరికాయ పొడి మీకు జుట్టు ఎంత ఉందో దాన్ని బట్టి, పెద్ద జుట్టు ఉంటే ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది, చిన్న జుట్టు ఉంటే తక్కువ వేసుకోవాల్సి వస్తుందండి. దాన్ని బట్టి పౌడర్ని అనేది యాడ్ చేసుకోండి. డైరెక్ట్గానే పౌడర్ వేసేసుకోవచ్చు కదా అనుకుంటారు, అలా వేసుకుంటే రిజల్ట్ చాలా తక్కువ ఉంటుందండి. ఈ విధంగా మీరు ట్రై చేశారంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఐరన్ కడాయిని యూస్ చేయడానికే ట్రై చేయండి ఎక్కువ శాతం. ఐరన్ కడాయి వల్ల కూడా మనకి బ్లాక్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ గోరింటాకు మెత్తగా కలిపేసుకుని అందులో పిండిలో కలిపేసుకోవచ్చు కదా అనుకుంటారు, అది ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే కనుక జ్యూస్ ఎక్కువ కలుపుకుంటూ ఉంటాను. ఆ పిప్పి తలక పట్టేసి హెయిర్ వాష్ చేసుకున్నప్పుడు జుట్టు గుండిపోతుంది ఎంత వాష్ చేసుకున్నా. అందుకు నేను ఈ విధంగా జ్యూస్ అయితే తీసేసుకుంటాను ఎక్కువ శాతం. ఇలా జ్యూస్ తీసుకోవడం వల్ల డిస్టర్బెన్స్ అనేది ఉండదు హెయిర్కి. చక్కగా కొంచెం అంటే ఒక గుప్పెడు వరకు వేసుకుని ఈ విధంగా జ్యూస్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ ఇందులోని మనం రెడీ చేసి పెట్టుకున్న లిక్విడ్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ లిక్విడ్ వేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు అలాగే వదిలేసేయండి. వేడి వేడి మీద పౌడర్ అనేది యాడ్ చేయకూడదు. చక్కగా లిక్విడ్ కరెక్ట్గా అనమాట చిక్కగా మనకి రెడీ అవ్వాలండి. బాగా పలుచగా కాకుండా మరీ ఉడకబెట్టేసుకోకుండా సమానంగా అయితే ఉండాలి. నేను చెప్పిన విధానంగా మీరు కలుపుకోండి, జుట్టు నల్లగానే అవుతుంది, తెలుపు అయితే రాదండి. ఇక్కడ నేను ఇండిగో పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల వరకు ఇండిగో పౌడర్ వేసుకోండి. కొంచెం మధ్య మధ్యలో లిక్విడ్ కూడా కలుపుకుంటూ ఉండండి, గట్టిగా అయిపోతుంది కాబట్టి. మీకు హెయిర్ అనేది బ్లాక్ వస్తుందండి. వైట్ హెయిర్ వైట్గానే ఉండిపోదు, అలా అని రెడ్ రాదు, మీకు నలిపే వస్తుంది. ఇలా కలుపుకుంటే మీకు ఫస్ట్ టైం పెట్టంగానే మంచి రిజల్టే వస్తుంది. ఒకవేళ ఎవరికైనా సరే పెట్టంగానే మాకు ఇంకా వైట్ హెయిర్ ఉండిపోయిందంటే నెక్స్ట్ వీక్ మీరు పెట్టుకోండి, తర్వాత నుంచి మీకు కంటిన్యూ అయిపోతుంది బ్లాక్ జుట్టు అనమాట. చక్కగా జుట్టు చాలా నల్లగా ఉంటుందండి. ఈ విధానంలో మీరు 100% కలుపుకుంటే మంచి రిజల్ట్నే మీరు చూస్తారు. ఒకవేళ గోరింటాకు ప్లేస్లో హెన్నా పౌడర్ వేసుకుంటే ఎరుపు అయితే వచ్చేస్తుంది జుట్టు. నేను ముందుగానే చెప్తున్నాను. ఎంత పని చేసుకుని జుట్టుకి మనకి కలర్ అనేది రాకపోతే బ్లాక్ చాలా బాధ కలుగుతుంది. చూడండి, మీకు హెయిర్ నేను బిఫోర్ ఆఫ్టర్ హెయిర్ని మీకు చూపిస్తున్నాను అనమాట. ముందు పెట్టకుండా ఇట్లా ఉంది, తర్వాత మీరు కంప్లీట్గా కుదులకి బాగా ఈ ప్యాక్ని అప్లై చేసేసేయండి, కంప్లీట్గా వేసేయండి. ఒకరు వేయడం వల్ల మనకి కనిపిస్తుంది కాబట్టి బాగా ప్యాక్ అనేది వేయగలుగుతాం. ఎవరికి వాళ్ళు వేసుకున్నా సరే ఒక్కొక్క చోట హెయిర్ వదిలేసుకుంటూ ఉంటారు. అసలు హెన్నా ప్యాక్ వేసుకోవడం కూడా ఒక ఆర్ట్ అనమాట అండి. మా ఆడవాళ్ళకైతే ముడి పెట్టుకోవాలి చక్కగాని. ఆ విధంగా వేసుకున్నట్లయితే 100% మనకి జుట్టు అంతా బాగా కవర్ అవుతుంది అనమాట అండి. మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి హెయిర్ అయితే. మనకి ఓపికగా ఈ విధంగా కలుపుకున్నట్లయితే హెయిర్ చాలా బాగుంటుంది, హెయిర్ ఫాల్ కూడా ఉండదు. ఇట్లా ప్యాక్ వేసేసుకుని ఒక 2 అవర్స్ స్పెండ్ చేయాల్సిందే. 2 గంటలు ఉంచుకుంటేనే కలర్ అనేది వస్తుందండి. ఒక హాఫ్ అన్ అవర్కి 1 అవర్కి కడిగేసుకుంటే మాత్రం మంచి కలర్ అయితే మనం చూడలేమన్నమాట. హెయిర్ కూడా చాలా బాగుంటుంది. మీకు చిన్నపిల్లలకి కూడా వేయచ్చండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. నేను ముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. పిల్లలకి వేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వచ్చేస్తాయేమో అనుకుంటారు. ఇందులో ఏమీ సైడ్ ఎఫెక్ట్ వచ్చేది మనకి ఏమీ లేదు. ఉసిరికాయ పొడి, గోరింటాకు జ్యూస్ యాడ్ చేసాము, దానివల్ల ఏమి ఇబ్బంది అయితే ఉండదు. జుట్టు అయితే బాగుంటుంది. ఆడవాళ్ళకైతే మంచి షైనింగ్గా సిల్కీగా ఉంటుందండి హెయిర్.
ఒక ఫస్ట్ టైం మనం పెట్టినప్పుడు వెంటనే అంత అలాగ రిజల్ట్ లేకపోయినా నెక్స్ట్ టైం నుంచి ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. ఎవరికైనా ఒకవేళ రాకపోతే నేను అంటున్నాను అనమాట అండి, మ్యాక్సిమం ఫస్ట్ ట్రిప్కే మంచి రిజల్ట్ అనేది చూస్తారు. ఒకవేళ రాకపోతే సెకండ్ ట్రిప్ నుంచి మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. హెయిర్ బాగుంటుంది, చాలా మెత్తగా కూడా ఉంటుంది, సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది. మనం ట్రై చేయాలే కానీ చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. ఇక్కడ నేను లాంగ్ హెయిర్ కూడా మీకు అప్లై చేసి చూపిస్తున్నాను, బిఫోర్ చూపిస్తున్నానండి హెయిర్ ప్యాక్ వేసుకోకముందు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే తెల్ల జుట్టు ఉండి ఎవరైతే ఎక్కువ సఫర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో చాలా రకాలైతే ఉన్నాయి ఇలా హెయిర్ ప్యాక్స్. జుట్టు నల్లబడడానికి నేను చాలా రకాలు చేశాను, అలాగే ఊడకుండా ఉండడానికి చాలా రకాలు చేశానండి. తర్వాత హెయిర్ ఆయిల్స్ కూడా ఉంటాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా వాడాలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను వీడియోస్లోని. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అవి వీడియోస్ మీరు చూడగలుగుతారు. ఈ విధంగా చక్కగా అప్లై చేసేసుకోండి. ఎక్కువ శాతం కుదుళ్ళు నుంచే మనకి వైట్ హెయిర్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎక్కువ కుదుళ్ళకి అప్లై చేసుకోండి. మీకు నెక్స్ట్ వీడియోలో అసలు ముడి ఎలా పెట్టుకోవాలో హెన్నాతోటి మీకు చూపిస్తాను, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అసలు మనకి మనం పెట్టుకుంటే ఒక చోట పెట్టి ఒక చోట అంటుకోకుండా అట్లా ఉంటుందన్నమాట. మామూలుగా ఎవరి చేతనే మనం పెట్టించుకుంటే మంచిగా ప్యాక్ వేయించుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కంప్లీట్గా పెట్టేసుకుని ఇట్లా 2 hours ఉంచేసుకుని నెక్స్ట్ డే షాంపూ చేసుకోండి. ఆ రోజు అయితే నార్మల్ వాటర్తో కడిగేసుకుని తర్వాత రోజు చక్కగా షాంపూ అయితే చేసేసుకోండి. మంచి రిజల్ట్ ఉంటుంది, జుట్టు నల్లబడుతుంది, ఊడదు, షైనింగ్గా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.